Welcome to VFM news.
అందరికీ నమస్కారము. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మా దివ్యాంగులు రాష్ట్రం నలుమూలల నుంచి ఎప్పుడైతే మీరు తొలగించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉద్యమాలు ఆగలేదు, నిరసన ఆగలేదు. సో ఈ ఉద్యమాలు అన్నిటి ఫలితంగా మీరు నోటీసులు వెనక్కి తీసుకున్నారనే విషయం ఇంకా మాకు సరిగ్గా తెలీదు. కానీ ఇప్పుడు తొలగించినటువంటి పెన్షన్ని తొందరగానే వెను వెంటనే ఆ నోటీసులు కూడా వెనక్కి తీసుకొని యథావిధిగా సెప్టెంబర్ 1వ తేదీన ఏ పెన్షన్లు అయితే మీరు తొలగింపు కార్యక్రమం పెట్టినారో అదే విధంగానే మొత్తం అందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలని మీకు మీ ప్రభుత్వానికి ఈ విధంగా ఈ సభ మీ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మరి రాష్ట్ర దివ్యాంగులకు నమస్కరించి తెలియజేస్తున్నది ఏమంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు పెన్షన్లు పెంచినట్లే పెంచి సర్టిఫికేట్లు నకిలీ అని చెప్పేసి పెన్షన్లు తొలగించడం, నోటీసులు ఇవ్వడం చాలా బాధాకరం. మరి మొన్నటి రోజున ధర్నా చేసిన సందర్భంగా సాయంత్రానికి మీరు ఒక ప్రెస్ నోట్ ఇచ్చినారు. అందులో తాత్కాలిక ధృవపత్రాలు ఉన్నప్పటికీ వాళ్ళకి కొనసాగించండి అని, తర్వాత హెల్త్ స్కీమ్ కింద పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారికి కొనసాగించండి అని చెప్తున్నారు. అయితే 18 సంవత్సరాల లోపు ఉన్న బుద్ధిమాంద్యత పిల్లలు యాక్చువల్గా తల్లిదండ్రుల సంరక్షణలో ఉండాలి కాబట్టి కొనసాగిస్తున్నారు చట్టం ప్రకారము. మరి అదేవిధంగా health scheme, sickle cell anaemia, తర్వాత కిడ్నీ బాధితులకు నెల నెల ఖర్చు అవుతుంది కాబట్టి వాళ్ళని కొనసాగిస్తున్నారు. మరి పీపీఆర్పీను, మరి అదేవిధంగా సెరెబ్రల్ పాలసీ, తర్వాత యాక్సిడెంటల్గా వికలాంగులైనటువంటి వారి గురించి ఇంతవరకు ఎటువంటి వివరణ ఇవ్వలేదు. కాబట్టి మేము విన్నవించేది ఏమనంటే, ఏవైతే తొలగిస్తామని చెప్పి నోటీసులు ఇచ్చినారో, పెన్షన్ శాతం తగ్గించినారో, మరి వీటన్నిటికీ కూడా మీరు ఖచ్చితంగా పునరుద్ధరణ చేయాలా. లాస్ట్ మంత్ ఏదైతే జూన్ జూలైలో పెన్షన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా యథావిధిగా పెన్షన్ కొనసాగించాలని మేము ఈ వీడియో పూర్వకంగా తెలియజేస్తున్నాము. లేని పక్షంలో రాబో రోజుల్లో మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరి వికలాంగులను మేము కలుపుకొని ఉద్యమాలు ముందుకు తీసుకొని మరి చలో విజయవాడ ప్రోగ్రాం కూడా పెట్టే స్థాయికి వస్తున్నామని కూడా ఈ వీడియో పూర్వకంగా తెలియజేస్తున్నాను. వికలాంగుల ఐక్యత.